నమస్కారం. ఇంటిలోని పోరు ఇంతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. కాలిలోని ముళ్ళు, కంటిలోని నలుసు, చెప్పులోని రాయి, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమైన బీజేపీ, కాంగ్రెస్ జాతీయ పార్టీలు, అలాగే ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్, ఈ మూడు కూడా అంతర్గత కలహాలతో, అంతర్గతంగా ఇబ్బందులతో, అంతర్గత పోరుతో, ఇంటి పోరుతో బాధపడుతున్నాయి. వరుసగా చూద్దాం. ఇప్పుడు రీసెంట్లో అంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్లో, బీజేపీలో నడుస్తున్నది. మొన్నటిదాకా బీఆర్ఎస్లో అంటే సన్ స్ట్రోకు, సిస్టర్ స్ట్రోకు, మనకు తండ్రికి ఇబ్బంది తెచ్చే సంగతులు కవిత, కేటీఆర్ ఇవన్నీ చూసినాం మనం. కనుక అది కొంచెం బాధపడ్డది. ఇప్పుడు ఈ రెండు జాతీయ పార్టీల్లో వరుసగా ఇప్పుడు రీసెంట్ కథలు చూస్తున్నాం మనం. సరే, బీఆర్ఎస్ ఇంటి పోరుతోని ఎంతో నష్టపోయింది కానీ ఈ రీసెంట్గా ఇప్పుడు మళ్ళీ వెంటనే లోన్లు లేవు, ఉన్నాయి. అది అట్లా ఆరని మంటలాగానే ఉంది, రావని కష్టంలాగానే ఉంది అక్కడ అన్నాచరణ పంచాయతీ. కానీ ఇక్కడికి వచ్చే కల్లా మీకు ఫస్ట్ మనకు బీజేపీ, తర్వాత రీసెంట్లో చూస్తుంటే మనకు కాంగ్రెస్ కూడా కనపడుతుంది. బీజేపీ సంగతి చూసుకుంటే ఈటల రాజేందర్ వార్నింగ్ ఎవరికి ఇచ్చారు, అసలు తన అనుభవం గురించి చెప్పుకున్నారు, తన నియోజకవర్గం గురించి చెప్పుకున్నారు, తను 3 సార్లుగా మంత్రి చేసిన సంగతి చెప్పుకున్నారు. అంటే 2004లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు కూడినప్పటి నుంచి చూసుకుంటే వరుసగా అధికారంలో ఉన్న సంగతి చెప్పుకొచ్చారు. మొన్నటికి మొన్న 2 సార్లు తెలంగాణ 14లో 18లో తెలంగాణ ఎన్నికల తర్వాత కూడా మంత్రిగా ఉన్న సంగతి చెప్పుకుంటూ కరీంనగర్ జిల్లా గురించి, అక్కడి నాయకత్వం గురించి నాకు తెలిసినంతకు ఎవరు తెలుస్తుంది, మంత్రిగా కరీంనగర్ జిల్లాలో తిరగని ఊరు ఉంటుందా అని, అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా మనకు తిరగని మండలం ఉంటుందా అని మాట్లాడుతూ బండి సంజయ్ అనే పేరు ప్రస్తావించకుండానే బండి సంజయ్ మీద పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పని విమర్శలు చేశారు. మొన్నటి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఏదైతే ఆశపడ్డారో అది సాకారం కాకపోవడం, దానికి ప్రధానమైన కారణం బీసీ నాయకుల్లో ఒకరైన కిషన్ రెడ్డి మీద పెద్దగా లేకపోవచ్చు, కానీ స్పష్టంగా ఇవాళ బండి సంజయ్ పాత్ర వల్లనే తాను పీసీసీ తాను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాలేకపోయినా అనే దుగ్ధ ఖచ్చితంగా ఆయనకున్నది. దీనికి బండి సంజయ్ కారణమని తెలుసు కనుకనే బండి సంజయ్ని ఉద్దేశించే జిల్లాలో ఒకే ఊరలో 2 కత్తులు ఇమ్మడు, ఇద్దరు బీసీలే, ఒక ఆయన కొంచెం మున్నూరు కాపుకు సంబంధించిన మా సంజయ్ అయితే ఇటు పక్కన ముదిరాజ్ కమ్యూనిటీ పెద్దది, ఈ రెండింటికి నాయకుడిగా తాను ఈ కష్టకాలం వచ్చింది, దీన్ని అధిగమించాలి, ఏ రకంగా చూసినా బండి సంజయ్ని టార్గెట్ చేయాలనే దానికి చేసిండు. ఇప్పుడు పార్టీ ఏ సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుంది. పార్టీకి ఇంకో తలనొప్పి వేరే ఉన్నది, రాజాసింగ్ రూపంలో ఉండే, కానీ అది తొలగిపోయింది. అంటే ఇప్పుడు పార్టీ నుంచి ఆయన రాజీనామా చేస్తే వీళ్ళ పంపించారు ఆమోదించి. గతంలో సస్పెండ్ చేసినప్పుడు కూడా మళ్ళీ ఆయన తీసుకున్నారు. ఇప్పుడు బయట పంపినంత మాత్రాన తాత్కాలికమైనా లేకుంటే ఆయన శివసేన చేస్తారా, శివసేన రాష్ట్ర అధ్యక్షుడిగా రేపు 2029లో ఈ మన మన నియోజకవర్గం నుంచి, గోషామహల్ నియోజకవర్గం నుంచి దిగుతాడా పోటీ ఎమ్మెల్యేగా, అది చూడవచ్చు. కానీ రాజాసింగ్ ఒక స్వతంత్ర వ్యక్తిత్వం గల నాయకుడు, ముఖ్యంగా హిందుత్వ ఎజెండాతో అక్కడ ఓల్డ్ సిటీలో కూడా గెలవగలుగుతున్నాడు. ఓల్డ్ సిటీలో ముస్లిం ఓట్లు ఉండి కూడా గోషామహల్ సీట్లో గెలవగలుగుతున్నాడు చూస్తున్నారు. కనుక స్వతంత్ర నాయకుడు 3 సార్లు వరుసగా 2014 తెలుగుదేశంతో బీజేపీ పొత్తు పట్టుకున్నప్పుడు గెలిచిండు, 2018 పొత్తు లేకున్నా గెలిచిండు, ఒక్కడే గెలిచిండు. మిగతా అందరు ఎమ్మెల్యేలు ఓడిపోయినా కూడా 5 ఎమ్మెల్యేలు 2014లో వస్తే బీజేపీ వాళ్ళు 2018కి ఒక్కడే గెలిచారు. 2024 కూడా మళ్ళా మిగతా అందరితో పాటు 8 మంది ఎమ్మెల్యేలతో ఆయన తను కూడా గెలిచారు. ఏదైతే వరుసగా గెలుస్తున్న హ్యాట్రిక్ కొట్టాడు. కనుక రాజాసింగ్ అంశం కొంచెం మరుగునబడ్డా అది ఎప్పటికీ రావణ కష్టం తగులుతూనే ఉంటుంది. ఇటు పక్కనేమో ఇప్పుడు ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్, ఇది పెద్ద ఎత్తున సాగుతుంది. అందుకని మూడో విషయం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోట దురుసు, ఇంకో రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున తాను అందరినీ బౌన్ చేస్తూ మాటలు తూటాలు విడిచే క్రమంలో నిన్న వచ్చే పాలమూరు బిడ్డ నేనే, వచ్చే 10 ఏళ్ళు 2034 వరకు నేనే అధికారంలో ఉంటానని మాట్లాడడంతో ఇప్పుడు సమస్య ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కదా, నువ్వెట్లా ఉంటావు, జాతీయ పార్టీలో ఎవరైనా కావచ్చు, సమస్య లేదు అని చెప్పి ఇటు రాజగోపాల్ రెడ్డి ఈయన కూడా అంతే, నిండా మునిగిండు, చలి లేదు. ఏదైనా సరే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీలో పిల్లి మెడకు గంట కట్టేది ఎవరన్నట్టు రేవంత్ రెడ్డి ఆగడాలు అనవచ్చు. వాళ్ళ భాషలో చెప్పాలంటే ఆగడాలకు అడ్డుకట్ట వేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు, అటుపక్క ఇటుపక్క వ్యతిరేకత ఉన్నా కూడా పెద్ద ఎత్తున బయటపడే పరిస్థితి లేదు అనే మాట వస్తుంది. అప్పుడప్పుడు మిగతా నాయకులు బయటపడ్డా కూడా మళ్ళీ కాంప్రమైజ్ అవుతున్నారు రేవంత్ రెడ్డితో. అధికారం దాని చుట్టూ ఈగలు ఉంటాయి కదా, అధికారం అనే బెల్లం ఉంటే ఈగలు కూడా ఉంటాయి. కనుక కొందరు ఈగల్లాగా ఉంటే కొందరు చీమల్లాగా మొత్తం మీద అధికారాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. చీమలు కొంచెం క్రమశిక్షణతో ఉంటాయి కనుక ఆయన మీద ఎంత కోపం ఉన్నా కూడా దాన్ని బయట పెట్టకుండా చేసుకుంటున్నారు. జగ్గారెడ్డి లాంటి వాడు వరం కాంప్రమైజ్ అయ్యిండు ఇది రేవంత్ రెడ్డి గారితో. అట్లా అని ఇటు పక్కన జానారెడ్డి అయితే out of danger, out of the party box ఆలోచించేవాడు కూడా ఇప్పుడు మెత్తబడ్డాడు. ఈ ముఖ్యమంత్రి పోటీ పడే ఐదారుగురు కూడా పెద్ద ఎత్తున వాడు నువ్వెట్లా అవుతావు అని అడగలేకపోతున్నారు. ఉదాహరణకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అడగలేకపోతున్నాడు, జానారెడ్డి కూడా తనెందుకు కావద్దనే మాట ఉంటుంది. జగ్గారెడ్డి కూడా వచ్చే 10 ఏళ్ళ తర్వాత నేనే, అంటే 10 ఏళ్ళు రేవంత్ రెడ్డికి విడిచిపెట్టిండు, కాంప్రమైజ్ అయిపోయిండు, 10 ఏళ్ళ తర్వాత నేనే ముఖ్యమంత్రి అంటున్నారు. ఇట్లా వీళ్ళందరూ ముఖ్యమంత్రి నేనే మాట్లాడుతున్న క్రమంలో ఇవాళ మా రేవంత్ రెడ్డి మాటలు చాలా తూటాలాగా పేలి దానికి వ్యతిరేకంగా ఎక్స్ వేదికగా డైరెక్ట్గానే మన రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చిండు, నువ్వెట్లా ఉంటావు సమస్య లేదు పోమని. ఈ లోపల బీసీల లొల్లి కూడా నడుస్తుంది. మొత్తం మీద బీసీలందరూ ఏకమై ఈ రేవంత్ రెడ్డి చివరి రెడ్డి ముఖ్యమంత్రి, ఇక ముందంతా బీసీ రాజ్యమే అని చెప్పి నేనన్నమాట కాదు, అటు పక్కన తీన్మార్ మల్లన్న అన్నాడు.
దాంతోపాటు తీన్మార్ మల్లన్న అన్నదానికి సరే వేరే వ్యాఖ్యలు చేయడం వల్ల ఆయన పక్క బయటకు పంపించారు. కానీ తీన్మార్ మల్లన్న అన్నదానికి బయటకు పంపించే ప్రయత్నం చేసిండ్రు, బయటకు పంపించారు. కనుక మిగతా నాయకులు అంత తీవ్రంగా అనలేకపోతున్నారు. కానీ బీజేపీ నాయకులు చాలామందికి ఇది ఒకటి ఉన్నది, ఎట్టి పరిస్థితులలో మనకు కాంగ్రెస్ దీనిలో బదనాం చేయాలని చెప్పి. కానీ బీజేపీ కూడా సంఘటనలో ఉంది కదా, తన దగ్గర కూడా అంతర్గత కలహాలు ఉన్నాయి కదా. అంటే కాంగ్రెస్ సంస్కృతినే వంట పట్టించుకున్న బీజేపీ ఇందులో భాగమవుతుంది. ఎట్లాగో బీఆర్ఎస్ కుటుంబ పార్టీగా దాని అది బదనామై ఉన్నది. ఇక కాంగ్రెస్ పార్టీ స్వతహాగా తన ముఖ్యమంత్రి వ్యాఖ్యలతోనే పెద్ద ఎత్తున బదనామవుతుందని మనకు అర్థమవుతుంది. కనుక రేవంత్ రెడ్డి దీన్ని సమర్థించుకుంటే ప్రయత్నం చేస్తుంది తప్ప ఎక్కడా కూడా దాన్ని డిఫెండ్ చేసుకునే పరిస్థితి లేడు. డిఫెన్స్లో ఉంటలేడు రేవంత్ రెడ్డి, ఎప్పుడు అఫెన్స్లో పోతున్నాడు. ఇది కూడా కొందరు నాయకులకు మనం మింగుడు పడ్డం లేదు. ఉదాహరణకు బీసీ నాయకులు రేపు ముఖ్యమంత్రి అవుదాం అనుకున్న సందర్భంలో, ఈ నినాదం ఎత్తుకుంటున్న సందర్భంలో, మరి నేనే 10 ఏళ్ళు వచ్చే 9 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అనే మాట అనడం మాత్రం ఆ సాహసమే అవుతుంది. దానివల్ల ఇప్పటికే అధిష్టానానికి దాదాపు వందల సంఖ్యలో కంప్లైంట్స్ పోవచ్చు అంటున్నాను. ఈ వీడియో జత చేసుకుంటూ ఇప్పటికే అధిష్టానం దగ్గరికి పోయింది. అధిష్టానం కూడా మరి ఈయనను ఎందుకు బేరు చేస్తుంది రేవంత్ రెడ్డి అంటే, మరో ఏకనాథ్ షిండే కాకుండా ఉండాలంటే ఏమాత్రం కష్టమే. అట్లా అని అంత భయపడాల్సిన అవసరం కూడా లేదంటున్నాను. ఉదాహరణకు ఎవరి వర్గం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఓ 15 మంది ఎమ్మెల్యేలను, రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి బ్రదర్స్ ఓ 10 మంది ఎమ్మెల్యేలను, ఉత్తమ్ కుమార్ రెడ్డి 10 మంది ఎమ్మెల్యేలను, ఇట్లా అందరూ కూడా ఏదో రకంగా వర్గాలు మెయింటైన్ చేస్తున్నారు. కనుక అంతర్గత పోరులో అంతే ఇంటింటి రామాయణం అంతర్గత ఉన్న అన్ని పార్టీల్లో ఈ అంతర్గత పోరు నడుస్తున్నది. మూడు పార్టీల్లో ముసలంగా దీన్ని చెప్పుకోవచ్చు. నమస్కారం.